మన ఛానల్లో మనం పురాణ కథలు, చరిత్రకు సంబంధించిన వీడియోలు చేశాం. అలాగే ఈరోజు మనం రామాయణంలోని హనుమాన్ గారి జననం నుండి రావణుడి మరణం వరకు ఉన్న ముఖ్య సంఘటనలను వివరంగా చూద్దాం. ఇది భక్తి, ధైర్యం, ధర్మం గురించిన గొప్ప కథ. ఈ వీడియోను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ని ప్రెస్ చేసి పెట్టుకోండి మరిన్ని వీడియోల కోసం. అలాగే మీరు హనుమాన్ భక్తులు అయితే జై హనుమాన్ అని ఖచ్చితంగా కామెంట్ చేయండి. కథలోకి వెళ్తే హనుమాన్ గారి జననంతో మొదలవుతుంది. అంజనాదేవి అనే అప్సరస ఒక శాపం వల్ల వానర రూపంలో భూమి మీద ఉండాల్సి వచ్చింది. ఆమె కేసరి అనే వానర రాజును వివాహం చేసుకుంది. సంతానం కోసం అంజనాదేవి శివుని అనుగ్రహం కోసం తపస్సు చేసింది. ఆ తపస్సుకు మెచ్చి వాయుదేవుడు ఆమెకు ఓ పుత్రుణ్ణి ప్రసాదించాడు. అలా జన్మించాడు ఆంజనేయుడు, అంటే హనుమాన్. ఆయన జన్మించినప్పుడు గొప్ప శక్తులు, ధైర్యం కలిగి ఉన్నాడు. వాయుదేవుడు కుమారుడు కాబట్టి పవనపుత్రుడు అని పిలుస్తారు. హనుమాన్ బాల్యంలో చాలా చేష్టలు చేశాడు. ఒకసారి సూర్యుని ఒక పండనుకొని ఆకాశంలోకి ఎగిరి పట్టుకోవడానికి ప్రయత్నించాడు. ఇంద్రుడు భయపడి తన వజ్రాయుధంతో హనుమాన్ని కొట్టాడు. దీంతో హనుమాన్ అణువు అంటే గడ్డం విరిగిపోయింది. అందుకే హనుమాన్ అని పేరు వచ్చింది. వాయుదేవుడు కోపంతో ప్రపంచంలోని పవనాలు ఆపేశాడు. చివరికి దేవతలు హనుమాన్కు అమరత్వం శక్తులు ప్రసాదించారు. కానీ ఒక శాపం వల్ల ఆయన తన శక్తులను మరిచిపోయాడు. సమయం వచ్చినప్పుడు గుర్తు చేస్తారు. కాలం గడిచింది. హనుమాన్ కిష్కింధలో సుగ్రీవుడి మంత్రి అయ్యాడు. సుగ్రీవుడు తన అన్న వాలి వల్ల రాజ్యం కోల్పోయి ఋష్యముఖ పర్వతంపై దాక్కున్నాడు. అప్పుడు రాముడు, లక్ష్మణుడు సీతను వెతుకుతూ అక్కడికి వచ్చారు. హనుమాన్ మారువేషంలో వచ్చి రామునితో మాట్లాడాడు. రాముడి మహిమలు తెలుసుకొని సుగ్రీవుడికి పరిచయం చేశాడు. రాముడు వాలిని చంపి సుగ్రీవుణ్ణి రాజు చేశాడు. బదులుగా సుగ్రీవుడు సీతను వెతకడానికి వానర సైన్యాన్ని పంపాడు. దక్షిణ దిక్కుకు వానర సైన్యాన్ని పంపారు. హనుమాన్ నాయకత్వంలో సముద్రం దాటాలి. జాంబవంతుడు హనుమాన్కు ఆయన శక్తులు గుర్తు చేశాడు. హనుమాన్ భారీ రూపం ధరించి సముద్రం దాటి లంక చేరాడు. అక్కడ సీతాదేవిని అశోకవనంలో చూశాడు. రాముడి ఉంగరం ఇచ్చి సీతకు ధైర్యం చెప్పాడు. సీత నుండి చూడమని తీసుకున్నాడు. రావణుడి సైనికులు హనుమాను పట్టుకోవడానికి ప్రయత్నించగా హనుమాన్ తన తోకతో లంకను దహనం చేశాడు. తిరిగి వచ్చి రామునికి సమాచారం చెప్పాడు. రాముడు వానర సైన్యంతో సముద్రం దాటడానికి సేతు నిర్మాణం చేయమని ఆదేశించాడు. నల నీలుడు నాయకత్వంలో వానరులు రాళ్ళు, చెట్లతో సేతు కట్టారు. హనుమాన్ కూడా సహాయం చేశాడు. సైన్యం లంక చేరింది. రావణుడు తన సైన్యాన్ని పంపాడు. మొదటి యుద్ధాల్లో వానరులు గెలిచారు. హనుమాన్ లక్ష్మణుణ్ణి రక్షించడానికి సంజీవి పర్వతాన్ని తెచ్చాడు. ఔషధాలు సేకరించాడు. యుద్ధం తీవ్రమైంది. రావణుడి సోదరుడు కుంభకర్ణుడు మేల్కొని యుద్ధం చేశాడు. కానీ రాముడు కాస్త సమయం తర్వాత అతన్ని చంపాడు. రాముడి కుమారుడు ఇంద్రజిత్ మాయా యుద్ధం చేశాడు. లక్ష్మణుడిని గాయపరిచాడు. హనుమాన్ మళ్ళీ సంజీవిని తెచ్చి రక్షించాడు. లక్ష్మణుడు ఇంద్రజిత్ను చంపాడు. చివరికి రాముడు రావణుడి మధ్య మహాయుద్ధం జరిగింది. రావణుడికి పది తలలు, ఇరవై చేతులున్నాయి. రాముడు బ్రహ్మాస్త్రంతో రావణుడి హృదయంలో ఉన్న అమృతాన్ని ఛేదించి చంపాడు. రావణుడు మరణించాడు. సీత రాముణ్ణి చేరింది. హనుమాన్ ధైర్యం, భక్తి ఈ యుద్ధంలో కీలకం. ఈ కథ మనకు భక్తి, ధైర్యం, ధర్మపాఠాలు నేర్పుతుంది.
మీ అభిప్రాయాలు కామెంట్స్లో చెప్పండి. లైక్, షేర్ చేయండి. తర్వాతి వీడియోలో మళ్ళీ కలుద్దాం. జై శ్రీరామ్, జై హనుమాన్.